బెంగళూరు అంటే పెద్ద మహానగరంలో పది రూపాయలు మీ జోబిలో ఉంటే చాలు కడుపు నిండా భోంచేయొచ్చు. అది ఎలానో అనుకుంటున్నారా? వీడియో చివరి వరకు చూడండి, తెలుస్తుంది. మన ఆంధ్రాలో అన్నా క్యాంటీన్స్, డొక్కా సీతమ్మ క్యాంటీన్స్ ఎలాగో ఇక్కడ Karnataka లో కూడా ఇందిరా క్యాంటీన్స్ అని ఉంటాయి. ఇక్కడ ఏంటంటే డే మొత్తం కూడా మనం ట్వంటీ ఫైవ్ రూపీస్లో మనం మీల్స్ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఎలాగంటారా, మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఐదు రూపాయలు ఉంటుంది. దానికి మూడు ఇడ్లీలు ఇంకా చట్నీ వేస్తారు. అండ్ మధ్యాహ్నం కూడా సాంబారో లేదంటే సంగటి అలాగా ఉంటుంది. నైట్ కూడా చపాతీ అండ్ సంగటి కూడా ఉంటుంది. వీక్ మొత్తం కూడా ఈ మెనూనే కంటిన్యూ అవుతుందండి. కాకపోతే కర్రీస్ అవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ మీకు మెనూ కూడా చూపించాను కదా, చూడండి కావాలంటే. ఇంకా లోపల చూడడానికైతే నీట్గా ఉంది. అండ్ టేస్ట్ విషయానికి కూడా బాగుందండి. మేము ఆ రోజు తిన్నదైతే సాంబార్ అనమాట. టేస్ట్ అయితే బాగుంది. అండ్ ఇక్కడ మనకి తాగడానికి కూడా ఆరో వాటర్ సప్లై చేస్తున్నారు. సో అది కూడా చాలా మంచి విషయం అని చెప్పుకోవాలి. నేను మీకు షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. కానీ ఎవరికైతే అన్నం నీడుందో వాళ్ళు తింటే బాగుంటుంది. అంటే అందరికీ అన్నం అవసరం లేదా అంటారేమో, అట్ట కాదు. రోడ్ సైడ్ పని చేసుకుంటారు కదా వాళ్ళకి కానీ, ఇంకా స్టూడెంట్స్కి కానీ, ఎక్కడి నుంచో వచ్చి జాబుల కోసం వెతుకుతారు కదా.